వైకాపా పాలనలో అనంతపురం నగరంలో డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా తయారైందని ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ అన్నారు. రామ్నగర్ పరిసర ప్రాంతాల్లో అధికారులతో కలిసి ఆయన పర్యటించారు. డ్రైనేజీలను రోజు శుభ్రం చేయాలని మున్సిపల్ సిబ్బందిని ఆదేశించారు. మరవ వంక, నడిమి వంక కాల్వల్లో పూడికతీత పనులు చేపట్టాలని ఆదేశించారు. సమస్యను ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్లి అనంతకు అండర్ గ్రౌండ్ డ్రైనేజీని తీసుకొస్తామని హామీ ఇచ్చారు.
సమస్య చాలా ఉందని చెప్పేసి పదిహేను రోజుల నుంచి కంప్లైంట్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది వార్డులు సందర్శించడం జరిగింది. చూస్తే రామ్ నగర్ నుంచి లక్ష్మీనగర్, ఆజాద్ నగర్ వరకు ట్రైన్లు ఎక్కడికెక్కడ బ్లాక్ అయి ఉన్నాయి. అవన్నీ క్లీన్ చేయమని చెప్పేసి మున్సిపల్ సిబ్బందికి ఆదేశించడం జరుగుతోంది. మున్సిపల్ సిబ్బంది గాని మున్సిపల్ కమిషనర్ గారు అలాగే డి గారు అంతా వచ్చినారు, పరిస్థితులు చూశారు. రెండు మూడేళ్ల నుంచి నడిముంక అసలు క్లీన్ చేసిన దాఖలాలు లేవు. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది, మా నాయకుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దృష్టికి తీసుకెళ్లి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పెట్టిస్తామని చెప్పేసి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తాను.
ఈ డ్రైనేజ్ సమస్య అనేది మేము గత ఇరవై రోజులు ముప్పై రోజుల నుంచి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మా ఎమ్మెల్యే గారికి విన్నవించుకుంటున్నాం. ట్రైన్ కి క్యాచ్మెంట్ ఏరియా దాదాపు ఐదు వందల ఎకరాలు ఉంటదండి. రహమత్ నగర్, అయ్యప్ప స్వామి టెంపుల్ అక్కడ నుంచి వచ్చేసి రామ్ నగర్ లో మధ్యలో కలుస్తుందండి. దానికి క్లియర్ గా గ్రేడియంట్ లేదు. గ్రేడియంట్ లేకపోవడం వల్ల నీళ్ళంతా స్టాగ్నేషన్ ఎక్కువ ఉండడం వల్ల అందరు ఇండ్లలోకి నీళ్లు పోతున్నాయి, సంపుల్లోకి నీళ్లు పోతున్నాయి. ఆ ఉద్దేశంతో ఎమ్మెల్యే గారిని సంప్రదించాక ఎమ్మెల్యే గారు ఇమ్మీడియట్ గా యాక్షన్ తీసుకొని ఇక్కడికి వచ్చారు. ఆయన కూడా బాగా స్పందించినారు.